అయ్యప్ప. నరసన్నపేట సిద్ధాశ్రమం 1992 అక్టోబర్లో ప్రారంభమై నేటికి 32 సంవత్సరాలు పూర్తి చేసుకుని 33వ ఏటలో ప్రవేశించింది. ఇది ప్రారంభించిన నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ నాడు మండల పూజ అన్నటువంటి ఒక కార్యక్రమాన్ని శబరిమలలో చేసేటువంటి కార్యక్రమానికి అనుకూలంగా ఈ సిద్ధాశ్రమంలో కూడా డిసెంబర్ 25వ తేదీ నాడు మండల పూజ 40 రోజులు దీక్ష చేసి 40 రోజులు హోమం చేసి గణపతి హోమం చేసి 40 రోజుల తరువాత పూర్ణాహుతి చేసి ఈ మండల పూజ కార్యక్రమాన్ని నేటికి 33 సంవత్సరాల నుండి ఈ సిద్ధాశ్రమం నరసన్నపేటలో జరుగుతుంది. ఇందుకు గ్రామ ప్రజలు, పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులు ఎంతో మంది సహాయ సహకారాలతో ఇది ఈ 32 సంవత్సరాల్లో ఎంతగా గౌరవంగా పెరిగి పెద్దదై జిల్లాలోనూ రాష్ట్రంలోనూ చాలా పేరు ప్రతిష్టలు గాంచింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో కనీసం 10,000 మందికి అన్న సమారాధన ప్రతి ఏడాది జరుగుతుంది. అదేవిధంగా ఇంత వర్షము, ఇంత వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని మరి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళినందుకు ప్రతి ఒక్క భక్తుడికి ఆ పరమేశ్వరుడు అయ్యప్ప స్వామి, శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి ఇక్కడ ఉన్నారు. ఆ అయ్యప్ప స్వామి ఈ భక్తులందరికీ ఆశీర్వదిస్తున్నారు. హరి ఓం తత్సత్.
ఓం శ్రీ స్వామి శరణ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు సిద్ధాశ్రమంలో మండల పూజ కార్యక్రమం అంటే ఈ 41 దినములో చేసినటువంటి దీక్ష చివరి భాగాన శబరిమలలో ఏ విధంగా అయితే మండల పూజ అనే కార్యక్రమం ఈ డిసెంబర్ 25న జరుపుకుంటారో అదే విధానం మొదటి నుంచి కూడా సిద్ధాశ్రమం స్థాపించినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అదే విధానం కొనసాగిస్తున్నా గురు పరపరంగా. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ పూర్ణాహుతి మరియు లక్ష బిల్వార్చన, తర్వాత మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు మరియు తదనంతరం ఈ అన్న సమారాధన అనేది ఒక ఇంచుమించుగా ఒక 8,000 నుంచి 10,000 మంది భక్తులకు ఈ అన్నప్రసాద వితరణ అనేది కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి స్వామి దయ వల్ల చిన్న చిన్న ఈ వర్షం ఆటంకం అయినప్పుడు కూడాను భక్తులు యావన్ మంది కూడా సహకరించి ఈ కార్యక్రమం ఎప్పుడు అంటే ఎలా చేస్తామని అనుకున్నామో అలాంటిది ఆ భక్తులతో సహకారం మరి యొక్క భగవంతుడితో కృప వల్ల ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ప్రతి ఏడాది మొదటి నుంచి ఎలా జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ జరుపుకుంటున్నాను భక్తులందరూ. కాబట్టి ఈ విధానం ఇప్పటికే కాదు, నిరంతరం కూడా ఈ గురు పరంపరంగా ఇది కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మళ్ళీ ఒకసారి అందరికి కూడా భక్తులందరికీ కూడా దీంట్లో పార్టిసిపేట్ భక్తులందరికీ కూడా మా సిద్ధాశ్రమం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈనాటి సిద్ధాశ్రమంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి విశేషంగా విచ్చేసిన ఈ భక్తులందరికీ మరియు అక్కడ ఉన్న మన స్వాములకు, ఎస్పెషల్లీ గురుస్వామి గారికి, ఇది విశ్వనాథ స్వామి గారి నుంచి ఈ రోజు వరకు మన లింగరామ స్వామి వరకు, అదే ఆనందరావు స్వామి వరకు వీరందరూ ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధతో నిర్వహిస్తున్నందున ఇంత విశేషంగా జనాలు పోటెత్తి ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు మరియు ధన్యవాదములు. దీని ద్వారా ప్రజలకి మరింత భక్తిభావం పెంపొందించడమే కాకుండా ఇప్పుడున్న సంఘంలో చాలా రకాలైన అనర్థాలకు దారితీస్తున్న ఈ సమయంలో ప్రతి ఒక్కరికి ఈ భక్తి కార్యక్రమం పెంపొందించి ఈ భక్తి ద్వారా చాలా చెడు వ్యసనాల నుంచి బయటపడుతూ ఎస్పెషలీ మన యువత తప్పుదోవ పడుతున్న ఈ పరిస్థితిలో ఈ భక్తిభావం చాలా అవసరమైన కార్యక్రమం. ఇది మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. నా వంతు సహకారం అందిస్తూ ఎప్పుడు ప్రతి సంవత్సరం దీన్ని నేను అటెండ్ అవుతూ ఉన్నాను. ఇది అందరికీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మరొకసారి సిద్ధాశ్రమం కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారములు. జై హింద్.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. నరసన్నపేట సిద్ధాశ్రమం 1992 అక్టోబర్లో ప్రారంభమై నేటికి 32 సంవత్సరాలు పూర్తి చేసుకుని 33వ ఏటలో ప్రవేశించింది. ఇది ప్రారంభించిన నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ నాడు మండల పూజ అన్నటువంటి ఒక కార్యక్రమాన్ని శబరిమలలో చేసేటువంటి కార్యక్రమానికి అనుకూలంగా ఈ సిద్ధాశ్రమంలో కూడా డిసెంబర్ 25వ తేదీ నాడు మండల పూజ 40 రోజులు దీక్ష చేసి 40 రోజులు హోమం చేసి గణపతి హోమం చేసి 40 రోజుల తరువాత పూర్ణాహుతి చేసి ఈ మండల పూజ కార్యక్రమాన్ని 33 సంవత్సరాల నుండి ఈ సిద్ధాశ్రమం నరసన్నపేటలో జరుగుతుంది. ఇందుకు గ్రామ ప్రజలు, పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులు ఎంతో మంది సహాయ సహకారాలతో ఇది ఈ 32 సంవత్సరాల్లో ఎంతగా గౌరవంగా పెరిగి పెద్దదై జిల్లాలోనూ రాష్ట్రంలోనూ చాలా పేరు ప్రతిష్టలు గాంచింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో కనీసం 10,000 మందిగా అన్న సమారాధన ప్రతి ఏడాది జరుగుతుంది. అదేవిధంగా ఇంత వర్షము, ఇంత వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని మరి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళినందుకు ప్రతి ఒక్క భక్తుడికి ఆ పరమేశ్వరుడు అయ్యప్ప స్వామి, శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి ఇక్కడ ఉన్నారు. ఆ అయ్యప్ప స్వామి ఈ భక్తులందరికీ ఆశీర్వదిస్తున్నారు. హరి ఓం తత్సత్.
ఓం శ్రీ స్వామి శరణ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు సిద్ధాశ్రమంలో మండల పూజ కార్యక్రమం అంటే ఈ 41 దినములో చేసినటువంటి దీక్ష చివరి భాగాన శబరిమలలో ఏ విధంగా అయితే మండల పూజ అనే కార్యక్రమం ఈ డిసెంబర్ 25న జరుపుకుంటారో అదే విధానం మొదటి నుంచి కూడా సిద్ధాశ్రమం స్థాపించినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అదే విధానం కొనసాగిస్తున్నా గురు పరపరంగా. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ పూర్ణాహుతి మరియు
లక్ష బిల్వార్చన,
లక్ష బిల్వార్చన, తర్వాత
రుద్రాభిషేకం.
మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు మరియు తదనంతరం ఈ అన్న సమారాధన అనేది ఒక ఇంచుమించుగా ఒక 8,000 నుంచి 10,000 మంది భక్తులకు ఈ అన్నప్రసాద వితరణ అనేది కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి స్వామి దయ వల్ల చిన్న చిన్న ఈ వర్షం ఆటంకం అయినప్పుడు కూడాను భక్తులు యావన మంది కూడా సహకరించి ఈ కార్యక్రమం ఎప్పుడు అంటే ఎలా చేస్తామని అనుకున్నామో అలాంటిది ఆ భక్తులతో సహకారం మరి యొక్క భగవంతుడితో కృప వల్ల ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ప్రతి ఏడాది మొదటి నుంచి ఎలా జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ జరుపుకుంటున్నాను భక్తులందరూ కలిపి. కాబట్టి ఈ విధానం ఇప్పటికే కాదు, నిరంతరం కూడా ఈ గురు పరంపరంగా ఇది కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మళ్ళీ ఒక్కసారి అందరికి కూడా భక్తులందరికీ కూడా దీంట్లో పార్టిసిపేట్ భక్తులందరికీ కూడా మా సిద్ధాశ్రమం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈనాటి సిద్ధాశ్రమంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి విశేషంగా విచ్చేసిన ఈ భక్తులందరికీ మరియు అక్కడ ఉన్న మన స్వాములకు, ఎస్పెషల్లీ గురుస్వామి గారికి, ఇది విశ్వనాథ స్వామి గారి నుంచి ఈ రోజు వరకు మన లింగరామ స్వామి వరకు, అదే ఆనందరావు స్వామి వరకు వీరందరూ ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధతో నిర్వహిస్తున్నందున ఇంత విశేషంగా జనాలు పోటెత్తి ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు మరియు ధన్యవాదములు.
దీని ద్వారా ప్రజలకి మరింత భక్తిభావం పెంపొందించడమే కాకుండా ఇప్పుడున్న సంఘంలో చాలా రకాలైన అనర్థాలకు దారితీస్తున్న ఈ సమయంలో ప్రతి ఒక్కరికి ఈ భక్తి కార్యక్రమం పెంపొందించి ఈ భక్తి ద్వారా చాలా చెడు వ్యసనాల నుంచి బయటపడుతూ ఎస్పెషలీ మన యువత తప్పుదోవ పడుతున్న ఈ పరిస్థితిలో ఈ భక్తిభావం చాలా అవసరమైన కార్యక్రమం. ఇది మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. నా వంతు సహకారం అందిస్తూ ఎప్పుడు ప్రతి సంవత్సరం దీన్ని నేను అటెండ్ అవుతూ ఉన్నాను. ఇది అందరికీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మరొకసారి సిద్ధాశ్రమం కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారములు. జై హింద్.